Subscribe to our channel and press the bell icon for the latest updates.
Shivajiraja గారు ఎంపీ అభ్యర్థి, janasena ఎంపీ అభ్యర్థి నాగబాబు గారి గురించి ఇవాళ రిటర్న్ గిఫ్ట్ అంట దిక్కుమాలిన ప్రెస్ మీట్ ఏదో పెట్టాడు ఆయన. క్లుప్తంగా మాట్లాడుతుంది, ఎందుకంటే ఆయనకు వచ్చిన ముప్పై వేలు నలభై వేలు లైక్ల గురించి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి మాట్లాడడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. అది మన కార్యకర్తలు కొంతమంది అన్న ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడంటే ఆ పనికి మాలిన వీడియో అయితే ఒక ఐదు నిమిషాలు చూడాల్సినటువంటి దరిద్రం అయితే కలిగింది ఈరోజు. నాగరాజు వైపురెడ్డి గారు సీట్లు నేను ఇంకా లెక్కట్లేదు ఎన్ని వస్తాయి అన్నది. నియోజకవర్గాల వారీగా తిరిగి పనిచేయాల్సిన టైంలో సీట్లు ఎన్ని వస్తాయి, ఓట్లు ఎన్ని వస్తాయి అంటే ఇప్పుడు ఏం లెక్కెడతావు నాకు అర్థం కొడుతున్నాను. ప్రయత్నం వరకు మన చేతిలో ఉంటుంది, వచ్చిన తర్వాత భగవత్ ఇచ్చండి అది. పేరేంటి శివాజీరాజా. ఇప్పుడు నన్ను మనుషుల్ని పెద్ద మనుషులు సమాజంలో ఉన్నత విలువలు కలిగినటువంటి వ్యక్తుల కింద ఎప్పుడు పరిగణలో తీసుకుంటారంటే నాకంటే వయసులో పెద్దోళ్ళు లేదా క్యాలెండర్లో నాకంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ముందు పుట్టారో పదిహేను ముందు పుట్టారో కాబట్టి వాళ్ళని పెద్దల కింద వ్యక్తిగతంగా నేనైతే గౌరవించను. పెద్దలు అంటే ఎవరంటే సమాజంలో కాస్త స్పృహ కలిగి మాట్లాడేటువంటి మాటల మీద విజ్ఞత కలిగి వయసులో వయసు వేడిలో ఆవేశంలో నాలాంటి వాళ్ళు చేసేటువంటి తప్పులు వాళ్ళు చేయకుండా సంయమనం పాటించేటువంటి వాళ్ళని పెద్దలు అంటాను నేను. పెద్దలు అనడానికి కాస్త విలువ ఉండాలి. ఇవాళ janasena ఎంపీ అభ్యర్థి గురించి నాగబాబు గారి గురించి మాట్లాడుంటే వ్యక్తిగతంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నావు. janasena కంటెస్టింగ్ ఎంపీ అభ్యర్థి గురించి మాట్లాడుతున్నావు కాబట్టి నీలాంటి వాడి గురించి కూడా మాట్లాడాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి అయితే ఉంది. క్లుప్తంగా సోది లేకుండా నువ్వు చేసినటువంటి రెండు ప్రధానమైన విమర్శలు, ఆయన పిల్లికి కూడా బెచ్చం పెట్టడం, అలాగే ఆయన నడవడానికి వంటగదిలోంచి ఎక్కడికో రావడానికి గంట టైం పడుతుందో అరగంట టైం పడుతుందో అని చెప్పావు. మరి నువ్వేమంతా భయంకరమైనటువంటి ఒలింపిక్ రన్నర్వో నాకైతే తెలీదు. మరి నీ యొక్క కెపాసిటీ ఏంటో, నీ కాళ్ళలో ఉన్న బలం, ఇంకా రకరకాల అవయవాలు ఉన్నటువంటి బలం ఏంటో నాకైతే తెలీదు. నువ్వు చాలా బలశాలివి, ఆర్నాల్డ్ స్వార్జ్నెగర్వి కాబట్టి, సిల్వెస్టర్ స్టెలోన్ కాబట్టి, నీ గడిచినటువంటి ముప్పై సంవత్సరాలు పాతి సంవత్సరాలు సినిమా జీవితంలో నువ్వు చేసినటువంటి గుప్తదానాలెన్ని, నువ్వు చేసినటువంటి చేతికి ఎముకలేనటువంటి కర్ణుడు మాదిరి దానాలెన్ని నాకైతే తెలీదు. ఇక జీవితంలో నీలాంటి పనికిమాలోల్ని నమ్మి సినిమాలు తీసి డబ్బులు పాడు చేసుకుని కోటాను కోట్ల రూపాయలు నష్టపోయినప్పుడు మనిషికి డబ్బు పట్ల జాగ్రత్త ఏర్పడుతుంది. జాగ్రత్తకి పిసినార్తనానికి మధ్య ఉన్నటువంటి తేడా శివాజీ సినిమా చేసినటువంటి రజనీకాంత్ గారికి యాక్టర్ శివాజీ రాజాకు ఉన్నంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. జాగ్రత్తకి పిసినార్తనానికి ఉన్నటువంటి డిఫరెన్స్. ఇక నువ్వు నరసాపురం లేకపోతే భీమవరం వాస్తవుడివి అన్నట్టు, నీకు మొత్తం బంధువులు ఎక్కడ ఉన్నారన్నట్టు, ఎప్పుడైనా నరసాపురానికి నీళ్ళు ఇచ్చావా అని అడిగావు. నరసాపురానికి ప్రాణాలు ఇచ్చావు. నువ్వు భీమవరానికి ఏమి ఇచ్చావు? నేను భీమవరంలో పుట్టి పెరిగా, నేను భీమవరంలోనే పుట్టా, నా తాత ముత్తాతలు ఇక్కడే పుట్టారు. సుంకర భగవయ్య నాయుడు నా తాత డిఎన్ఆర్ కాలేజీకి పొలం ఇచ్చాడు. నువ్వేమిచ్చావు చెప్పు. నువ్వు భీమవరంలో పుట్టి నువ్వేమిచ్చావు చెప్పు.
ఇవాళ కూడా డంపింగ్ యార్డ్ లేకపోతే నా పొలం నా పొలం ఎకరం యాభై సెంట్లు పక్కన డంపింగ్ వేస్తున్నారు భీమవరంలో. డిఎన్ఆర్ కాలేజ్ వెనకాతల ఉన్నటువంటి నా పొలంలో చెత్త వేస్తున్నారు. Pawan Kalyan గారు షూస్ వేసుకుని ఉంచున్నటువంటి పొలం, ఆ పక్క పొలం నా తాత శంకర ఆదినారాయణ గారిది ప్రేమ హాస్పిటల్స్, అలాగే నా పొలం నా సొంత పొలంలో డంపింగ్ యార్డ్ వేస్తున్నారు. నువ్వు భీమవరంకి ఏమి తెచ్చావు చెప్పు. నువ్వు భీమవరమా? నువ్వు భీమవరమా? నీకు తెలిసే భీమవరం గురించి ఏకంగా ఈడ్ సీట్స్ కొట్టేస్తారు ఇక్కడ. నాగబాబు మాట్లాడడానికి ఈడ్ సీట్స్ కొట్టేస్తారా? ఏదో సార్ నువ్వు భీమవరం రా, నువ్వు నువ్వు ఒకసారి భీమవరం రా. నీకు రఘురామకృష్ణరాజు ఇండైరెక్ట్ గా కుల పిచ్చతోనో మతంతోనో సపోర్ట్ చేసుకోండి చేసుకో, దానికి ఎవడో కాదంటావు. మేము బలరాం రాజు గారు లాంటి రాజులు చేసుకుంటాం. ప్రజల కోసం జీవితాన్ని అర్పించినటువంటి ఉండి బలరాం రాజు గారు లాంటి వ్యక్తుల్ని భుజాల మేము మోస్తాం. వాళ్ళ కోసం రెండు రోజులు మూడు రోజులు ప్రచారం చేస్తాం. భూపతిరాజు బలరాం రాజు గారు, శివాజీరాజు నీకు తెలియదేమో, అట్లాంటి వ్యక్తులు రాజులను గౌరవిస్తాం. బివి రాజు గారు మహానుభావుడు, దేవుడు, సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పెట్టి బోలు మందికి విద్యాదాత అయ్యాడు. విష్ణుకుమార్ రాజు గారు, అలాంటి వాళ్ళు మేము భుజాల మేము మోస్తాం. అల్లూరి సీతారామరాజు గారు, అలాంటి వ్యక్తులు మేము మా భీమవరం అని చెప్పుకుంటాం. నువ్వు వచ్చి నీలాంటి వాళ్ళు, రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు వచ్చి మేము భీమవరం రాజు. కొంతమంది రాజులు ఆస్తులు త్యాగం చేస్తే, వాళ్ళ జీవితాల పరంగా పెడితే భీమవరంలో విద్య, వైద్యం సమగ్రాభివృద్ధికి కారకులైనటువంటి రాజులు నీడలో కొంతమంది పనికిమాలోళ్ళు మేము రాజులను క్లెయిమ్ చేసుకోలేమో కానీ నాకు భీమవరం డైనమిక్స్ గురించి, ఈక్వేషన్స్ గురించి నాకు టీచ్ చేయొద్దు. భీమవరంలో ఎంత ఉన్నతమైన రాజులు ఉన్నారో, విద్యల కోసం, ప్రజలకి శ్రేయస్సు సేవ కోసం ఎకరాల ఎకరాల భూములు ఎకరాల ఎకరాల భూములు దారాదత్తం చేసినటువంటి రాజులు నాకు తెలుసు. ఇద్దరు సమిష్టి, కొన్ని సామాజిక వర్గాల సమిష్టి అభివృద్ధితో గన్నాబత్తులో డిఎన్ఆర్ కాలేజీ గ్రౌండ్ దారాదత్తం చేశారు. ఇద్దరు ఇద్దరు రెండు రెండు బలమైన సామాజిక వర్గాల సమిష్టి కృషితో భీమవరం ఎదిగింది. నీలాంటి పనికిమాలలో వచ్చి కులాలు చిచ్చు పెట్టాలి తప్ప నాగబాబు గారు ఏ రోజు కుల ఈక్వేషన్స్ లో మాట్లాడలా. నాగబాబు గారు చాలా స్పష్టంగా ఒకటే మాట చెప్పాడైనా, రాజంటే కులం కాదు గుణం. అటువంటి ఉన్నతమైన గుణం కలిగినటువంటి బలరామరాజు గారు లాంటి వ్యక్తులకు మద్దతు ఇస్తానంటూనే శివరామరాజు అకృత్యాల గురించి, రఘురామ రఘురామకృష్ణరాజు అకృత్యాల గురించి మాట్లాడారు. అందుకని ఒక కులంలో వ్యక్తుల గురించి మాడితే టోటల్ కులం గురించి మాట్లాడటం అనుకునేటువంటి నీలాంటి అలుపులకి సమాధానం చెప్పడం మా టైం బొక్క. ఇంకా మా దగ్గర మా కార్యకర్తలు అడుగుతున్నారు కాబట్టి చెప్పడం తప్ప నీ సమాధానం. నువ్వు తీసిన కళాఖండాలేంటి, నువ్వు తీసిన సినిమాలేంటి, అప్పుడెప్పుడో శంకరాభరణం కానించి మొన్న వచ్చినటువంటి రంగస్థలం దాకా ప్రతి దాంట్లో నువ్వేదో క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా నువ్వేదో అద్భుతాలు చేసినట్టు మాకు ఈ దరిద్రం ఏంటి? ఇక యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చింది కాబట్టి ఆయన రాజకీయాల్లోకి వద్దాం అనుకోలే. ఎప్పటి నుంచో ఒక మనిషికి ఏదో చేయాలని తాపత్రయం ఉంటుంది. దాన్ని అమలు చేయడానికి సమయం, సందర్భం, వెసులుబాటు కావాలి. నాగబాబు గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారిని టికెట్ అడిగారు. నేను ప్రజాసేవ చేస్తానని, నేను ప్రజల్లో ఉంటానని అంటే చిరంజీవి గారు రకరకాల ఈక్వేషన్స్ రీత్యా నాగబాబు గారు సహకరించాల. Pawan Kalyan గారు సహకరించారు, Pawan Kalyan గారు సహకరించారు. అందుకని దయచేసి మా ఎంపీ అభ్యర్థి గురించి నువ్వు ఓటేద్దంటే జరిగిపోయే అద్భుతాలు, నీ మాట ఇచ్చుకుని వ్యవహారంలో మాకు యాంటీ ఓటింగ్ అంత సీన్ నీకు లేదు, నీకు అంత ఇన్ఫ్లుయెన్స్ చేసే సినిమా లేదు. కేవలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా కార్యకర్తల ఆనందం కోసం నీ పేరు తీసి మాట్లాడడం తప్ప జీవితంలో you are not an achiever, neither your influencer, nor you are a common great human being also. You are just a second grade actor, అంతే. అర్థమైందా? ఇక నాగబాబు గారు కాలు గురించి మాట్లాడు. టెన్నిస్ ఎల్బో లాంటివో, కాళ్ళకి ఏదన్నా వయసు పెరిగే కొద్దీ మన బాడీ వెయిట్ రీచానో, రకరకాల రీచానో, అవయవాల్లో ఎముకలకి ఏదన్నా ఆ దారుఢ్యం తగ్గితే ఒక మనిషి కష్టంలో ఉంటే దాని నుంచి నువ్వేదో భయంకరమైనటువంటి అసలు పీటీ ఉషలాగా అశ్విని నా చెప్పలాగా నువ్వు మామూలుగా పరిగెడితే ఐదు సెకండ్లో ఐదు కిలోమీటర్లు పరిగెడతానంట బిల్డప్ ఏంటి? అవతలోళ్ళ యొక్క ఆ కాలు నొప్పి ఫిజియోథెరపీ చేయించుకుంటే తగ్గుద్ది కానీ ఆ మనిషి చేయించుకోవట్లా. ఆ మనిషిని పట్టుకుని నువ్వేదో ఆయన ఆయన గురించి నువ్వు ఆ రకమైన విమర్శలు ఏంటి నాకు అర్థం కొడుతున్నా. నువ్వు ఎక్కడైనా కనపడు, కనపడితే ఎలక్షన్ అయిపోయిన తర్వాత నీ కాలు కూడా సరి చేసేటువంటి బాధ్యత మాది. మంచి గట్టిగా చేద్దాం ఒకసారి. అందుకే ఎలక్షన్ రెండు మూడు రోజులు అయిపోయిన తర్వాత మాట్లాడదాం Shivajiraja. నువ్వైతే పెద్ద మగోళ్ళలాగా అవయవాల గురించి నర్సాపురం మొత్తం డెవలప్ చేస్తారా? నర్సాపురం మొత్తం ఎవరు డెవలప్ చేస్తారా అది కూడా చెప్పావా? రఘురామకృష్ణ డెవలప్ చేస్తాడా? శివరామరావు డెవలప్ చేస్తాడా? నర్సాపురం బోర్డర్లు తెలుసని అడిగో. నర్సాపురంలో మొత్తం ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి? నర్సాపురం పార్లమెంట్ పరిధిలో జనాభా ఎంత, ఓటర్లు ఎంతమంది, ఏ కుల ప్రాతిపదిక ఎంతమంది ఉన్నారు, ఎన్ని విలేజెస్ ఉన్నాయి, ఎన్ని మేజర్ పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని పవర్ గ్రిడ్లు ఉన్నాయి, ఎన్ని సబ్ స్టేషన్లు ఉన్నాయి, ఎన్ని రైల్వే స్టేషన్లు ఇప్పుడు దాకా ఎలక్ట్రిఫికేషన్ జరగలేదు? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు నేను వింటాను నర్సాపురం పార్లమెంట్ గురించి. నువ్వే చెప్పాలి, మేమే అనాలి మా దరిద్రానికి. ఎవరికాడ రాజకీయాలు మాట్లాడతాడు బాబు ఈ మధ్యకాలంలో దరిద్రంగా అయితేనా? టీవీలు చూసావు, న్యూస్ పేపర్లు చూసావు, ఎవరికాడ రాజకీయాలు? ఓ నియోజకవర్గం గురించి పార్లమెంట్ నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వా? నా కర్మ నా దరిద్రం అంతే తినడానికి. మళ్ళీ మా వాళ్ళు చెప్పడం దరిద్రం దిక్కుమాలి వీడు మళ్ళీ చూస్తాను నీకేదో కౌంటర్ అని చెప్పడం. మా కార్యకర్తలేమో నువ్వు ఇచ్చిన దానికి కూడా ఏదో అద్భుతాలు జరిగిపోతాయి, మాయలు జరిగిపోతాయి అనుకుంటారు. అసలు మీ ముఖాలు చూసి పొరపాటు పది ఓట్లు కూడా మా పడి ఆగిపోయి ఏముండదు మాకు తెలుసు. పో నువ్వు వచ్చి ప్రచారం చేసే శివాజీ రాజా కింద వ్యాన్ ఎక్కేసి నా బాబు గారు కొట్టేది నా బాబు కొట్టేది తిరగచ్చుగా చెప్దాక ఎవడన్నా నిన్ను చూస్తాను సెల్ఫీ చేయడానికి పది మంది వస్తారు అప్పుడు తెలుస్తుంది పో నీకు. మా కర్మ మా దరిద్రం కత్తేని ఎవరికాడ రాజకీయ నాయకుడు రా బాబా. ఏం కర్మో ఏం దరిద్రమో రాజకీయాలు అంత పలసన అయిపోయినా తెలీదు. ఒక కమిట్మెంట్ ఉండదు, ఎలక్షన్ కమిట్మెంట్ ఉండదు. ఇంకేంటి రిటర్న్ గిఫ్టా? నీ బాధలు ఏంటంటే నీకా సినిమాలు చేసుకునే ఓపిక లేదు, నిన్న సినిమాలు తీసుకునే పాత్రలో లేవు. ఆ మా అసోసియేషన్ ఏదో అడ్డెట్టుకుని ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకుంటా ఆ ట్రిప్లని ఈ టిక్కెట్లని నాలుగు రూపాయలు సంపాదించుకునే ఇంకో బాపత ఇంకో మందే పాపం అది కాస్త నోటికాడ ఇస్త్రాకు లాగేశారు కదా. నాగబాబు గారి మీద నీకు ఉండేటువంటి బాధలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. ఆ నాలుగు రూపాయలు నిన్ను ఏదో అక్కడెక్కడ మీటర్లు వేసుకుని కమిషన్ లాక్కుని తినేసిన డబ్బుల్ని ఆయన లాగేశాడే అని బాధ ఉంది. అంత వల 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 బీపీ ఎందుకు వచ్చేస్తుంది అబ్బాయి, నాకు అర్థం అవట్లేదా? ఎవడన్నా పదవ పోతే పోన్లే, ఈసారి ప్రజలు ఓటర్లు మనకు ఆశీర్వదించలేదని చెప్పి ఇంటికాడ కూర్చుంటాడు. నువ్వు అసలు ఎనలేని బాధ, డిప్రెషను, సప్రెషను, అగ్రెషను అన్ని కలిపి వచ్చేస్తున్నాయంట్రా. అంటే ఎంత మీటర్లు వేసుండి ఎన్ని డబ్బులు మీటర్లకు అలవాటు పడి ఉంటే ఇవాళ నోటికాని చెల్లిపోయినా నీకు ఎంత ఆవేదన వచ్చేస్తుంది, నీకు ఎంత ఆవేదన వచ్చేస్తుందని అడుగుతున్నా. మేము టిక్కెట్లు ఆస్పైర్ చేస్తాం, మా టిక్కెట్లు అనేది నీలో రోడ్డు ఎక్కలేదు, ఎందుకంటే అవి లేకపోతే మళ్ళీ కార్యకర్తలు పనిచేసుకుందాం డిసైడింగ్ ఉంది కాబట్టి. నువ్వు అసలు ఎంత మా అసోసియేషన్ ప్రెసిడెంట్ కింద నొక్కేస్తే ఇవాళ డబ్బుల్ని చేజారిపోయిన బాధపడుతున్నా, నాకు అర్థం అవట్లా. అందుకని ఎంపీ అభ్యర్థుల గురించి అభివృద్ధి చేస్తారా చేయరా, అసలు మనం ఒకటిది మన వెనకాతల పట్టుమని ఓ పది మంది తిరిగేది లేదు. జై శివాజీ అన్న జై శివాజీ అన్న అంట, మనమేమో ఇంకొకరి గురించి కామెంట్లు చేస్తాం. అన్నా తమ్ముడి మధ్య నాగబాబు కాదు, నాగబాబు గారు ఇండివిజువల్గా కూడా నాగబాబు గారే. జబర్దస్త్లో అంతమంది స్వచ్ఛందంగా వచ్చారు కోసం పనిచేస్తున్నారండి, ఎందుకు చేస్తున్నారు? ఇంకా మల్లెమాల ప్రొడక్షన్ కూడా ఈయన అని చెప్తావేంటి? ఈయన ఈయనకు వచ్చి ప్రచారం చేయకపోతే వాళ్ళందరికీ ఈయన ఏమన్నా your job is gone అని చెప్తాడా? కాస్త మనం విలువలతో కూడిన మాటలు మాడాలా, అర్థమైందా? అదే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు డైలాగ్ చెప్తాను నీలాంటి వాళ్ళ గురించి. అదే నాకు క్రక్స్ డైలాగ్ ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ, అంటే మనకు అన్నీ కుదిరినప్పుడేమో సంథింగ్, మనకు కుదిరినప్పుడేమో విలువలు లాంటి ఏదో మాడకూడదని చెప్తాడు ఆయన నా మన అల్లు అర్జున్ గారి సినిమాలో. అలాంటి డైలాగులన్నీ నీకే సెట్ అవుతారు బాబు నీకు. ఎందుకంటే ఏదో నీకు ఆయన గెలిపించినప్పుడేమో అందరూ దేవుళ్ళా, నీ నోటికాడ ఇస్తున్నావు తేడాగాడు అని చెప్పి లాగేస్తే నువ్వు ఆటోమేటిక్గా నువ్వు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి తెలసొక్కేసుకొచ్చి నీట్గా ఇంకా ఓపికలే సరిగ్గా ఎత్తలేదు నీకు. నీకంటే పని పాటలేదు కదా, మాకు పొద్దు నుంచి పది నియోజకవర్గాలు తిరగాలి, ఎవరికొక ప్రచారం చేయాలి, మేము అసెంబ్లీలోకి వెళ్ళిపోతున్నాం, అసెంబ్లీలోకి వెళ్ళే వాళ్ళు సహకరించాలి, మాకు కోరికలో గోల్ అని ఎడుతుంది కాబట్టి ఎంపీ అభ్యర్థుల గురించి మాడేసి అంత పెద్ద స్టేట్మెంట్లు ఇవ్వకు నువ్వు. ఓ కార్యకర్త మీరు కొంచెం సాటిస్ఫైడ్గా ఉండండి. ఇప్పుడు ఇలాంటి పనికి మాల గురించి రెండు రోజుల్లో ఎక్కడో ఎన్ని తిరిగి వస్తున్నాను నేను, మీరు ఈ లోపల ఎన్ని పెట్టి దాని గురించి రెస్పాండ్ అవ్వమంటే ఇలాంటి చిల్లరగాళ్ళ కోసం ఏం రెస్పాండ్ అవుతుందని చెప్పండి. వీళ్ళకు క్రెడిబిలిటీ ఏడ్చిందా, మార్కెట్లో వీళ్ళకు గుర్తింపు ఏడ్చిందా? ఏమన్నా అంటే బోయ్ బోయ్ ఇప్పుడు Pawan Kalyan గారి దగ్గరికి నా మీద కంప్లైంట్ ఇస్తుంది తప్ప ఈ పనికి మళ్ళీ చేసి వచ్చేది ఏమన్నా ఉంటుందా? ఎందుకు ఇలాంటి వాళ్ళు అందరి గురించి? ఆడి వీడియో పొద్దున్న నుంచి నాలుగైదు యూట్యూబ్లో వెళ్తే ముప్పై వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఐదు వేలు సరిగ్గా చూసి వచ్చే వాళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళు అందరి గురించి. మీరు రెస్పాండ్ అవ్వమని నన్ను అడుగుతాం, ఒక యాభై వందో రెండు వందల మెసేజ్లు దాటి వచ్చేస్తుంటే అది ఏం చేయాలో తెలియక మాట్లాడతాం. సరేనా? ఇక ఎవడో వచ్చాడు.
సో అందుకని జాగ్రత్త. ఈ రవీందర్ రెడ్డి నాడు మొత్తం ఫుల్ వైట్ ఉంటాడే వీడు, పనికి మళ్ళా కొడుకు ఎలక్షన్ అయిపోయింది మొత్తం రోడ్డు మీద వెళ్ళి బతుకులు. సరే మరి అయితే జై జనసేన. కార్యకర్తలందరూ కూడా షార్ట్ స్పాన్ ఉంది, సో ఎఫెక్టివ్గా పనిచేయండి. రిజల్ట్స్ సీక్ చేయడం అనేటువంటి దాని గురించి మానేయండి. ఎవడు గెలిచినా ఎవడు ఓడిపోయినా మన బేసిక్ సిద్ధాంతం, మన సైద్ధాంతిక బలం ప్రశ్నించడం, ప్రజలకి మంచి చేయడం, ఒక ప్రాసెస్ని డెమోక్రాటిక్ వేలో అడ్మినిస్ట్రేటివ్ పర్పస్లో సరిగ్గా డెలివర్ అవునప్పుడు అయితే మనం రూలింగ్లోకి వస్తే దాన్ని సరైనటువంటి విధానంలో తీసుకెళ్తాం, మనం రూలింగ్లోకి రాకపోతే దాన్ని క్వశ్చన్ చేయడం అనేటువంటి సిద్ధాంతంతో రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ నడుపుకుంటూ వచ్చాం. మీరు ఊహించిన దానికంటే అత్యధికమైన సీట్లు అటు ఎంపీ ఎమ్మెల్యే సెగ్మెంట్లో నూటికి నూరు శాతం వచ్చి తీరుతాయి. Pawan Kalyan గారి ప్రభంజనం గ్రౌండ్లో తిరుగుతున్నటువంటి నాకు తెలుసు కాబట్టి మనకి గణనీయమైనటువంటి మంచి సీట్లతో ఏ మాత్రం అవకాశం ఉన్న అధికారంలోకి వెళ్తానికి కూడా ఎల్లవేమో అనేటువంటి ఆలోచన కూడా అక్కల్లా. నేను ఉత్తర ప్రగల్భాలు పలకడానికి ఇష్టపడను. నేను తిరిగినటువంటి నియోజకవర్గాల్లోనే కానీ, నేను తిరిగిన ఎంపీ సెగ్మెంట్లో కానీ ప్రజలు Pawan Kalyan గారి పట్ల చూపెడుతున్నటువంటి ఆదరణ మాత్రం నేను గుండెల మీద చేసి చెప్తున్నా. He is a public leader, he is a true leader, అంతే. దాని గురించి ఇంకా డిస్కషన్ డిబేట్ అనవసరం. He is making his best in class efforts. మనం కూడా ఆయనతో పోటీ పడదాం. మనకు అత్తమాను పోటీ పడాల్సింది Pawan Kalyan గారితోనే, మనం Pawan Kalyan గారితోనే పోటీ పడదాం. ఆ మనిషి పద్నాలుగు గంటలు, పదహైదు గంటలు, పదమూడు గంటలు, పన్నెండు గంటల పైన ఆయన కష్టపడుతున్నాడు. రోజు ఆయనతో పోటీ పడదాం. Somewhere we're landing at seven to eight hours. Probably we cannot reach him, but we should compete with him. We should always compete with the party president. ఆయనతోనే మనం పోటీ పడాలా, ఆయనలా మనం మారాలనుకోవాలా, ఆయనలా క్వాలిటీ సంతరించుకోవాలనుకోవాలా. ఇక్కడ ఇమిటేషన్ గురించి మాట్లాడట్లా, we are talking about implementation. ఆయన ఆలోచనల్ని మనం ఇంప్లిమెంట్ చేయగలగాలి, ఇమిటేట్ చేయడం ఉంది. ఇప్పుడు ఆయన నేను జుట్టు ఇలా అనుకుంటే నా దిక్కుమాల ఇంకో జుట్టు ఎలా ఉంటుంది, ఈ జుట్టు ఆయనలాగా వెనక్కి ఎగురుతుంది, ఎగరదు. ఇమిటేషన్ కాదు సమస్య. మనం ఆయన్ని ఆయన అర్థం చేసుకుని ఆయన అడుగుజాడల్లో ఒకసారిగా రాలేము. మనలో మన పెరిగిన వాతావరణం రకరకాల ఆస్పెక్ట్స్ ఇచ్చే బోళ్ళు ఉంటాయి మన మీద, అవన్నీ వదిలించుకుని మనం కూడా ఫైనెస్ట్ పవన్ కళ్యాణ్స్లా తయారవ్వాలి మనం. ఆ పరిమాణి పరిమాలు ఎదలో ఎలా ఎలా బొంద ఎలా ఎలా ఏం కాదు, కానీ ఇవన్నీ వదిలేసి మీరు శుభ్రం కాన్సన్ట్రేట్ చేయండి. మంచి సీట్లు వస్తాయి, మంచి సీట్లు వస్తాయి. ఉగాది నా కొత్త సంవత్సరంలో, వికారనామ సంవత్సరంలో మంచి వార్త తింటాం. మే ఇరవై మూడో తారీఖున మనకు అన్ని రకాల మంచి జరుగుద్ది. ఏం డేలా పెట్టుకోవద్దు, ప్రజలు మన వైపు ఉన్నారు. నేను నియోజకవర్గాల్లో తిరుగుతున్నా, నాకు తెలుసు, ప్రజలు మన వైపు ఉన్నారు, మనకంతా మంచే జరుగుద్ది. Pawan Kalyan గారు ఫ్యూచర్ ఆఫ్ andhra pradesh. నన్ను ఇంతకంటే ఎక్కువసార్లు చాలామంది పిచ్చోళ్ళు అన్నారు, నేనేం పట్టించుకోవాలా. Future of Andhra Pradesh Pawan Kalyan గారు, సరేనా? ఇక ఇలాంటి వాటి మీద నన్ను స్పందించమని అడగండి రా. వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనం ఏమో రోజు పని చేసుకుంటే మనం బోలు పనుల్లో ఉంటాం. వాళ్ళకి ఏముంది, వచ్చి ఒక ఏసీ రూమ్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి పది మైకుల ముందు మాడేసి వెళ్ళిపోతే అయిపోద్ది. బయటకు వచ్చిదా సచ్చిదా, ప్రజల గురించి వాళ్ళు ఏమన్నా మాడేదా పోరాడేదా, ఎలక్షన్ తర్వాత మళ్ళీ నా కొడుకులు ఎవడన్నా కెమెరా ముందు కనబడతారా, వాళ్ళందరి గురించి నన్ను మాడమని నా స్థాయి దిగజార్చొద్దని మన కార్యకర్తల ప్రార్థన.
జై జనసేన, జై హింద్. మరి మళ్ళీ స్థాయి అంటే కాంట్రవర్సీలు వద్దు. మన జన సైనికులు, we are working soldiers. పొద్దునుంచి తిండి తిప్పలేవు. జై జనసేన, జై హింద్.
Subscribe to our channel and press the bell icon for the latest updates.